హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొన్న మాలేకెళ్ళి ఏం కొన్నానంటే చూశారు కదా, Trimmer అయితే కొన్నా, మంచి Trimmer. ఎంత కొన్నా ఏమి అంటే అక్షరాల రెండు దినార్ల రెండు వందల ఫిల్స్కి అయితే కొన్నా. వన్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి దాంట్లో ఏమేమి వస్తున్నాయి ఏమి అంటే ఆల్రెడీ దాంట్లో సైజుల వారి నెంబర్స్ వారి అడ్జస్ట్మెంట్లు వస్తాయి. తర్వాత ప్లెయిన్గా కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇంకా ఛార్జర్ ఒకటి, చిన్న బ్రష్ ఒకటి ఇచ్చారు. తర్వాత ఇప్పుడైతే స్టార్ట్ చేసా చూడండి. ఈ ఈ మాత్రం షేవింగ్ చేయడానికి నేనుండే మంతకాలు అయితే ఖచ్చితంగా ఒక్క దినారు తీసుకుంటారనమాట. ఒక్క దినారు అంటే అక్షరాల రెండు వందల తొంభై రూపాయలు మన ఇండియన్ మనీ. అదేదో రెండు వందల తొంభై రూపాయలు పెట్టేదానికంటే రెండు దినార్లే కదా సంథింగ్, అంటే ఆరు వందల రూపాయలు పెట్టినా ఒక Trimmer తీసుకున్నామనుకో, వన్ టైం ఇన్వెస్ట్మెంట్. తీసుకున్న రెండు రోజులు పని చేసిన రెండు రోజులు వాడుకుందాము, మిగతా రోజులు తీసి పారేద్దాము, మళ్ళీ ఇంకోటి తెచ్చుకుందాము, అంతే కదా. వాళ్ళకు వారానికి ఒకసారి దినార్ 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 ఇవ్వలేము కదా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.